హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు నేను చేసే వంటలన్నీ చూద్దారు రండి. తొందర తొందరగా కొంచెం కొంచెం ప్రిపేర్ చేశానండి. ఒకటండి రొయ్యల బిర్యానీ, నెక్స్ట్ రొయ్యలు ఇగురండి, ఇది రొయ్యల పకోడీ అండి, ఇది కచంబరి అండి. బిర్యానీ అంటే ఎవ్వరికి అండి ఫేవర్ కాదు. చూసారు కదా, ఇప్పుడు నేను ఓన్లీ పకోడీ టేస్ట్ చేస్తాను. నాకు పకోడీలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఏ ఫిష్ అయినా ఏవైనా అన్నీ ప్రిపేర్ చేస్తాను. బాగుంది కదా, ఓకే బాయ్. మీరు కూడా ట్రై చేయండి.